కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, జై తెలంగాణ. పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, వీడియోగ్రాఫర్స్ కి, ఫోటోగ్రాఫర్స్ కి అందరికీ నా యొక్క సాయంకాల ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిర్వహిస్తున్న ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ ముఖ్య నాయకులకు, అదేవిధంగా రైతులకు, చేరిన ప్రతి ఒక్కరికి నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని జైలుకు పంపించాలనే ఏకైక లక్ష్యంతో, అరెస్టు చేయాలని ఏకైక లక్ష్యంతో, చిత్రహింసలకు గురి చేయాలని ఏకైక లక్ష్యంతో కక్షగట్టి కేసీఆర్ గారిని జైలుకు పంపే వరకు నేను నిద్రపోనన్నట్టు మరి ఈ రోజు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఒక్కవేళ కనుక కేసీఆర్ గారిని అరెస్టు చేస్తే తెలంగాణ మొత్తం కూడా అగ్ని గుండం అవుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు తెలంగాణ పేరు అభివృద్ధి సంక్షేమంలో భారతదేశంలోనే నెంబర్ 1, భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్ది తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఉనికి కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ రైతులు రాజులను చేసే కార్యక్రమంలో ఐక్యరాజ్య సమితి సైతం మెచ్చుకునే స్థాయికి తీసుకుపోయి మరి భారతదేశానికి అన్నపూర్ణగా దాదాపు 3.5 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మరి ఇచ్చే స్థాయికి తెలంగాణను తీసుకుపోయి మరి ఎక్కడో అట్టడుగున 12వ స్థానంలో ఉన్న వ్యవసాయం తెలంగాణ రాష్ట్రము రాకముందు భారతదేశంలో 12వ స్థానంలో ఉండే వరి పంట విషయంలో, కానీ కేసీఆర్ గారి కృషితోటి నెంబర్ 1 రాష్ట్రంగా మరి హర్యానాను పంజాబ్ను తన్నే విధంగా కేసీఆర్ గారు మరి ఈరోజు అనేక రైతు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాటన్నిటిలో రైతు రాజు కావాలంటే అన్నిటికంటే ముఖ్యం రైతుకు పెట్టుబడి తక్కువ కావాలంటే రైతుకు సాగునీరు అందించాలి, రైతుకు పెట్టుబడి సహాయం చేయాలి, రైతుకు ఉచితంగా కరెంట్ ఇవ్వాలి. ఆ రకంగా రైతును రాజును చేయడానికి మరి రైతు రాజ్యం తేవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి మరి భారతదేశ చరిత్రలో ఎక్కడలేని విధంగా ఒక్కొక్క నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలు, వెరసి కోటి ఎకరాల మాగాని తెలంగాణ కావాలనే ఉద్దేశంతో ఒక కాళేశ్వరము మరి మన జనవరి 7 తారీఖు 104 కోట్ల 72 లక్షలకు సంబంధించిన 3 ఎత్తిపోతలను మంజూరు చేయడం జరిగింది. ఒకటి తరిగొప్పుల దగ్గర ఒక లిఫ్ట్, దానివల్ల 52 చెరువులు నిండేటట్టు, దాంట్లో గణపురంకి సంబంధించిన ఒక 25 చెరువులు కుంటలు నిండేటట్టు. రెండో లిఫ్ట్ మనకు గుళ్ళసాగరంలో, మూడో లిఫ్ట్ ఉప్పుగల్లో. సో ఇప్పటి వరకు గుళ్ళసాగరము లిఫ్ట్ పనులన్నీ అయిపోయినాయి, నీళ్లు మాత్రం విడుదల చేయట్లేదు. తరిగొప్పుల లిఫ్ట్ 50% అయిపోయింది, ఆ పనులు పూర్తి చేయట్లేదు. ఎందుకంటే 48 కోట్ల రూపాయల పని జరిగితే వాళ్ళకి ఇప్పటి వరకు 12 కోట్లు మాత్రమే బిల్లు వచ్చింది. దాదాపు ఇంకా 36 కోట్ల రూపాయలు వాళ్ళకి బిల్లు చెల్లించాలి, 36 కోట్ల రూపాయల బిల్లు చెల్లించాల్సి ఉన్నది. ఓన్లీ 10% మాత్రమే బిల్లు వచ్చింది. అందుకనే మాకు బిల్లులు ఇస్తే మేము పని చేస్తామని వాళ్ళు అంటారు. మీరు బిల్లులు కావాలంటే ఇది బీఆర్ఎస్ పని, మీరు మాకు కమిషన్ ఇస్తేనే మేము బిల్లు ఇస్తామని చెప్పేసి సంబంధిత మరి మంత్రులు అంటా ఉన్నారు. 20 నుండి 30% మరి ఏమంటారు కమిషన్ తీసుకుని బిల్లులు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇక ఇంకో అయితే లిఫ్ట్ మనకు కింద రష్కల్ దగ్గర ఇంకో మూడో లిఫ్ట్ ఇప్పటి వరకు పనులు కూడా మొదలు పెట్టలేదు. 2022లో శాంక్షన్ అయ్యి 23 ఫిబ్రవరి 27 తారీఖు నాడు కేటీఆర్ చేత పనులు ప్రారంభిస్తే ఇప్పటి వరకు తట్టమట్టి తీయలే. కడియం శ్రీహరి దేవాదుల సృష్టికర్త అంటాడు. చాలా ఇప్పటి వరకు నువ్వు నిన్ను ఒప్పుకున్నావు, దొంగతనం చేసినా నేను దొంగనే అని అప్రూవల్ గా మారిపోయినావు, పార్టీ మారినా సంవత్సరం కింద అని చెప్పినావు. ఈ సంవత్సర కాలంలో దేవాదుల కోసం ఒక్క రూపాయి మంజూరు చేసినవా? ఒక్క తట్ట మట్టి ఎక్కడన్నా తీసినవా? చాలా నిన్న మేము చేసే పాదయాత్ర కానీ ధర్నాలకు కానీ భయపడి ఏదో నిన్న రేవంత్ రెడ్డి దగ్గర పోయి మరి దేవాదుల కోసం థర్డ్ ఫేజ్ కోసం కొన్ని డబ్బులు కావాలని అడిగినాం. ఎందుకంటే 90% అంటే 15,700 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే మంజూరు చేయడం జరిగింది. 90% పనులు అయిపోయినాయి. ఇంకా దాదాపు మరి 17,000 కోట్ల రూపాయలు ఖర్చని మళ్ళీ రీఎస్టిమేషన్ వేసిండ్రు. అంటే ఇంకొక 2,000 కావాలి. దాంట్లో ఒక 1000 కోట్లు ఇస్తారన్నట్టు పేపర్లో చూసినాం. నిన్న మేము పాదయాత్ర మొదలు పెట్టగానే అక్కడ ఆగమాగం అవుతుంది గణపురం నియోజకవర్గం, రాజేతో నాకు తట్టుకోడు అయితే లేదని చెప్పేసి వెంటనే పోయి మరి ఏదో తూతు మంత్రం అనిపించను. ఉట్టిన పేపర్ల స్టేట్మెంట్ కాదు, పనులు మొదలు పెట్టాలి, ఈ వేసానికి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేసినాం.
అదేవిధంగా ఈరోజు తెలంగాణ మొత్తంలో కూడా యూరియా ఎక్కడ కూడా దొరుకుతలేదు. ఒక ప్రణాళిక లేదు, ఒక అంచనా లేదు, తర్వాత సమీక్ష లేదు. ఏ ఎమ్మెల్యే కూడా ఏ నియోజకవర్గంలో మరి యూరియా మీద సమీక్ష జరుపుతుంది. సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు గణపురంలో యూరియా కొరత లేదన్నాడు. అదే రోజు మా మండలాధ్యక్షుడు గణేష్, నేను మరి మేమంతా కూడా పోయి అక్కడ చూస్తే నో స్టాక్ అని పెట్టి మేము ఆ రోజు బొమ్మ కూడా దించి పెట్టడం జరిగింది. అంటే నో స్టాక్ అని పెట్టింది. ఇక నో స్టాక్ అని పెడితే సమృద్ధిగా యూరియా ఉన్నట్ట. అసలు అక్కడ ఉంటే రైతులు లొల్లి చేస్తారని తాళం వేసి గేటుకు లాకేసి దానికి బోర్డు పెట్టడం కూడా జరిగింది. నో స్టాక్ బోర్డు పెట్టడం జరిగింది. ఇంకా సిగ్గుండాలి. ఇగో ఈ రోజు 1300 మంది దాకా వచ్చిపోయి ఇప్పటి వరకు చెప్పులు లైన్ లో పెట్టుకునే పరిస్థితి కనబడుతున్నది. ఇంతకుముందు మా రవి చెప్పినట్టు రేపు ఉదయం 10, 11 రైతుల పక్షాన ఓన్లీ యూరియా ఇవ్వాలని రైతుల పక్షాన అక్కడ ఏం జరుగుతుందో సమీక్షిస్తాం. రేపు తేట తెల్లం చేస్తాం. మా రవి సవాల్ చేసినట్టు, ఎందుకంటే సుదీర్ఘ అనుభవం ఉంది, ఒక మంచి సవాల్ ఇచ్చిండు, దానికి నేను రెడీ. నేను బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్ళు ఏ రకంగా యూరియా ప్రజలకు రైతులకు అందించినాం. ఎక్కడో కాకినాడలో మరి చైనా ద్వారా స్టీమర్ లో అక్కడికి యూరియా వస్తే అక్కడి నుంచి ట్రైన్ల ద్వారా తీసుకొచ్చి లారీల ద్వారా ఊరు మళ్ళా మండల కేంద్రానికి వస్తే మళ్ళా దించుడు మళ్ళా ఎక్కించుడు అవుతుందని చెప్పేసి ఒక ఊరికి ఎన్ని యూరియా బస్తాలు అవసరం ఉంటే తెలుసుకొని 2 లారీలు, 3 లారీలు, 5 లారీలు డైరెక్ట్ గా ఊరికెళ్ళి రైతు ఇంట్లో దించిన చరిత్ర బీఆర్ఎస్ the. దాదాపు 15 లక్షల మెట్రిక్ టన్నులు సంవత్సర కాలంలో ఇచ్చిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ. ఏనాడు కూడా యూరియా గురించి లైన్లు చెప్పులు నిలబెట్టే పరిస్థితి లేదు. ఈ రోజు ఇప్పటి వరకు 5,32,000 మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది. అంచనా వేసింది 9,82,000 కోట్ల మెట్రిక్ టన్నులు అయితే మరి ఇప్పటి వరకు వచ్చింది సగం మాత్రమే రావడం జరిగింది. అది కూడా వ్యవసాయేతర పనులకు ఉపయోగించడం జరిగినట్టు తెలుస్తా ఉంది. కాంగ్రెస్ లీడర్లు బ్లాక్ మెయిల్ చేసి ఎక్కువ ధర కమ్ముతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ మధ్య కాలంలో ఒక పిఎస్ఎస్ చైర్మన్ ఇట్లా డైరెక్టర్ ఇట్లా మరి అధిక ధర కమ్ముతుంటే కూడా దొరకబట్టే సందర్భం ఉంది. అది కాంగ్రెస్ నాయకులు చేస్తున్న కార్యక్రమం. దీన్ని మరి తప్పకుండా ఈ రెండు అంశాలు, ఒకటి సాగునీరు, రెండవది రైతులకు యూరియా అందించాలని చెప్పేసి నిన్ననే మనము వేలేరు నుంచి మల్లన్న గండి వరకు పాదయాత్ర చేసినాం. ఆ పాదయాత్రలో అనేక విషయాలు తెలిసినాయి.
అంటే మొత్తం కూలగొట్టి ఆంధ్రులకు ఏమైనా నీళ్లు ఇద్దామనుకుంటున్నావా? ఈ చేష్టలు చూస్తే ఇప్పటి వరకు మరి ఎల్లంపల్లి నుంచి నీళ్లు కిందకు వదులుతా ఉన్నాం. అదే విధంగా సుందిల్ల, నాగ అన్నారం, తర్వాత మేడిగడ్డ నుంచి నీళ్ళని కిందికి పోతా ఉన్నాయి. కిందికి పోయినాక మన సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ నుంచి కూడా కిందికి నీళ్లు వదులుతా ఉన్నాడు. అదే అయిపోయినాక సీతారామ ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్లు కిందికి వదిలేస్తా ఉన్నారు. అంటే ఈ నీళ్ళన్నీ కిందికి పోతే అక్కడ పోలవరం ప్రాజెక్టు 300 టీఎంసీ, దాని కింద ధవళేశ్వరం 400 టీఎంసీ వాటికి ఆంధ్రకు చేరాలని, అయినా కూడా సముద్రంలో కలుస్తున్నాయి. అంటే మిగులు జలాలు మొత్తం కూడా సముద్రంలో కలుస్తున్నాయి. కాబట్టి బనకచర్ల ప్రాజెక్టు మంజూరు కోసము కేంద్రంలో జరిగే సమావేశానికి పోనని చెప్పి రేవంత్ రెడ్డి పోయి దొంగ చాటుగా చంద్రబాబు తయారు చేసిన అగ్రిమెంట్ కు సంతకం చేసి రావడం జరిగింది. అంటే ఇప్పటికైనా గురుదక్షిణ తీర్చుకోవాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి తహతహలాడుతా ఉన్నాడు. చంద్రబాబు మెప్పు పొందాలి, అదే విధంగా అక్కడ మోడీ మెప్పు పొందాలనే ఉద్దేశంతో. ఎందుకంటే తోడు దొంగలు వాళ్ళిద్దరు, అటు చంద్రబాబు నాయుడు ఇటు మోడీ ఇద్దరు కలిసి బనకచర్ల మీద వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉన్నది. దానికోసం నీళ్ళన్నీ మరి పోవాలని 50-50% టీడీపీ వాళ్ళు, అదే అక్కడున్న ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 50% నిధులు, కేంద్ర ప్రభుత్వం 50% నిధులతోటి 200 టీఎంసీ నీటిని అటు తీసుకోవాలనే ఆలోచనతో ఈ రోజు మరి ఆ ప్రాజెక్ట్ కోసమే నీళ్ళన్నీ కూడా కిందికి పోతా ఉన్నాయి. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా రేవంత్ రెడ్డి ఈ రోజు నీ ఏమంటారు, నీ బండారం బయటపడ్డది. కారణం ఏంటంటే ఎట్టి పరిస్థితిలో సిబిఐకి అప్పచెప్పాలి, కేసీఆర్ గారిని జైలుకు పంపాలనే ఏకైక లక్ష్యంతో నేడు నోటుకు ఓటుకు నోటు దాంట్లో రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయి జైల్లో ఉన్నా కదా, నిన్ను ఒక్కరోజన్నా జైలుకు పంపుతున్నారు ఒక కక్ష సాధింపుతోటి ఈ రోజు మరి కేసీఆర్ గారి మీద కక్షతోటి రేవంత్ రెడ్డి మరి కేసు పెట్టడమే కాకుండా రేపో మాపో అరెస్ట్ చేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుసండి. ఎందుకంటే దొంగ చాటుగా రాత్రి 2 గంటల వరకు, ఎందుకంటే పొద్దున్న దాకా కనుక సిబిఐ ఎంక్వైరీ ఏసీ నాయుడికి తీర్మానం కనుక పోతే అప్పటికప్పుడే ఎన్ని వేల దిష్టి బొమ్మలు తగులబడతాయో, తెలంగాణ ప్రజలు ఎట్లా తిరగబడతారనే ఉద్దేశంతో రాత్రి 2 గంటలకు మరి తీర్మానం చేయడం జరిగింది. అసెంబ్లీ తీర్మానం చేసి సిబిఐకి కేసు అప్పచెప్పిండు. ఈ రోజు వరకు కూడా ఏదో మరి మనందరూ కూడా మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, కాళేశ్వరము ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డే అనుకుంటున్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 21 పంప్ హౌజ్లు, తర్వాత 18 సబ్ స్టేషన్లు, 107 కిలోమీటర్ల సొరంగ మార్గము, దాదాపు 3017 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, వీటన్ని కలిస్తేనే మరి ఈరోజు మరి కాళేశ్వరం ప్రాజెక్టు. గంధమల్లకు పోయి అక్కడ ఆలేరు నియోజకవర్గంలో గంధమల్ల రిజర్వాయర్ కు శంకుస్థాపన చేస్తాడు. నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి నీళ్ళు వస్తాయి. అది రేవంత్ రెడ్డి చేస్తాడు. మళ్ళీ ఇప్పుడు 12,000 కోట్ల రూపాయలు పెట్టి మరి అక్కడ కొండపోచమ్మ రిజర్వాయర్ దగ్గర నుంచి వెళ్ళి అటు తాగునీరు ఇస్తాము హైదరాబాద్ కు, తర్వాత మూసిలో కలిపి కృష్ణా నదిలో కలిసే విధంగా నల్గొండను మొత్తం పారిస్తామని చెప్పేసి ఆ రకంగా అంటారు. ఇక్కడేమో మొదలు పెట్టలే అంటాడు, అక్కడేమో కూలిపోయింది అంటాడు. ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్ని ఉత్తు మాటలే. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటాడంటే 20 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చింది ఒక పసరుకు అని చెప్పేసి అదే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు. మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రం కూలేశ్వరం అని మాట్లాడే పరిస్థితి చూస్తే అందరిది రెండు నాలుకల ధోరణి. ఈ రోజు ఏమంటారు వరప్రదాయని కాళేశ్వరం ప్రాజెక్టు. ఈ రోజు కాళేశ్వరము మొత్తం కలిసి 94,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. దానికి 1,00,000 కోట్లని ఈయన అబద్ధం ఆడతాడు. వీళ్ళ గురువు రాహుల్ గాంధీ కూడా 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అంటాడు. పని జరిగిందేమో 94 కోట్ల, 94,000 కోట్లు అయితే 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. నిన్న రేవంత్ రెడ్డి అంటాడు 1,00,000 కోట్లు దొబ్బి తిన్నారు, గోదావరిలో కలిసినట్టు మాట్లాడతారు. దాని ఉద్దేశం ఏంటి అసలు? వాళ్ళు తెలుసా కాళేశ్వరం గురించి? నిన్న ఓవైసీ మాట్లాడిన మాటలు నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెప్పబెట్టు. ఆయన చెప్పుడు 94,000 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. మేడిగడ్డకు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. 85 పిల్లర్లతో కూడిన మేడిగడ్డ, దాంట్లో 2 పిల్లర్లు కూలిపోతే ఆ 2 పిల్లర్ల ఖర్చు 250 నుండి 300 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. నీకు అసలు కాళేశ్వరంను ఏమంటారు పునర్నిర్మించే, అంటే ఎక్కడైతే పిల్లర్లు కుంగిపోయినాయో వాటిని మరమ్మతులు చేస్తావా? ఓ మామూలు మేస్త్రి అడుగుతా ఉన్నాడు, ఒకవేళ కనుక ఇల్లు గోడ అలా కూలిపోతే మేస్త్రి రిపేర్ చేస్తాడు. ఒక మోటార్ కాలిపోయేది ఉంటే మోటార్ మెకానిక్ వచ్చి మరి దానికి వైండింగ్ చేయడమా ఏం చేస్తా ఆ మోటార్లు బాగు చేసుకుంటారు, మళ్ళీ ఉపయోగపడేటట్టు చేస్తారు. వాన కొట్టినప్పుడు వర్షం వచ్చినప్పుడు ఏదైనా ఎక్కడైనా మూలకి ఇల్లు కూలిపోతే దాన్ని రిపేర్ చేసుకుంటారు. కానీ కక్షపూరితంగా ఏదో రకంగా కాళేశ్వరము అది విఫలమైన ప్రాజెక్టుగా చూపించాలనే ఏకైక లక్ష్యంతో కేసీఆర్ మీద ఉన్న కక్షను మొత్తం కూడా, పగను మొత్తం కూడా మరి ఈ రోజు రేవంత్ రెడ్డి ఆయన హావభావాలలో కనిపించే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అక్కడ ఈ రోజు వరకు కూడా మొన్న మరి 10,000 క్యూసెక్ల, 10 లక్షల క్యూసెక్ల నీళ్లు రోజు సముద్రంలో కలిసిపోతా ఉన్నాయి. మరి మూడేళ్లలో మనకు అక్టోబరు 23వ తారీఖు 2023లో ఆ రెండు పిల్లర్లు కుంగిపోతే ఇప్పటి వరకు ఎప్పుడు నీళ్లు పోతా ఉన్నాయి. వానాకాలం వచ్చినప్పుడల్లా దాదాపు 25 లక్షల క్యూసెక్ల నీళ్లు కూడా దాటిన సందర్భం ఉన్నది, అధికంగా వర్షాలు వచ్చినప్పుడు. కానీ చెక్కు చెదరలే, ఎక్కడ కూడా మళ్ళీ ఎలాంటి మరి లోపం జరిగినట్టు కానీ ఇతర పగలుడు కానీ ఆ పగలుడు వెళ్ళ ఒక్క ఊరుకు కూడా దేవాదుల నీళ్లు అందని ఊరుండొద్దు అని చెప్పిండు. దానికోసం అవసరమైతే మళ్ళీ పాదయాత్రలు ఉన్నాయి. ఫస్ట్ పేజ్ దగ్గర, సెకండ్ పేజ్ దగ్గర, థర్డ్ మూడు లిఫ్ట్ల దగ్గర కూడా తప్పకుండా మళ్ళీ మేము పాదయాత్ర కార్యక్రమం చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తూ, రైతులకు సకాలంలో యూరియాను అందించాలి. ఒకవేళ యూరియా లేకపోతే రైతుల పంటలన్నీ కూడా మరి పచ్చబడి పసుపు రంగు వచ్చి ఎండిపోయే ప్రొడక్షన్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులను ఆదుకునే వరకు బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన్ని నుండి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కడియం శ్రీహరి, ఒక్కవేళ కేసీఆర్ గారి మీద ఈగ వాలినా నిన్ను ఉరికిచ్చి కొడతాం, తెలంగాణను అగ్నిగుండం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, జై తెలంగాణ.